సిఫారసు చేస్తే ఇరవై నాలుగు పైసలు ఇవ్వలేదు అధ్యక్ష అందుకే అంటున్నాం మరి అడగాల్సింది అడగాలి మా వాళ్ళు బిజెపి మిత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు బ్రహ్మాండంగా నిజామాబాద్ లో ఆదిలాబాద్ లో గెలిచినారు అధ్యక్ష దుబాయ్ పోయి ప్రచారం చేసినారు అక్కడ గల్ఫ్ కార్మికులు వలస కార్మికులు ఉంటే అక్కడ కూడా పోయినారు మీకేదో చేస్తామన్నారు గల్ఫ్ వాళ్ళని చూసుకుంటాం పెద్దపీట చేస్తాం బాగా చేస్తామన్నారు అధ్యక్ష మరి ఒక్క రూపాయి పెట్టలేదు కదా అధ్యక్ష గల్ఫ్ కార్మికుల కోసం మాట్లాడొద్దా జీరాబాద్ నిమ్స్ కి మొండి చేయి హైదరాబాద్ మెట్రోకి మొండి చేయి వెనుకబడిన జిల్లాల నిధుల విషయంలో నిర్లక్ష్యం విద్యుత్ బకాయిలు ఏవైతే ఆంధ్రా నుంచి రావాలనో వాటి విషయంలో మాట్లాడరు మరి ఇవన్నీ ఇప్పించాల్సిన బాధ్యత కేంద్రం మీద లేదా అడగాల్సిన బాధ్యత మన మీద లేదా ఇద్దరు మంత్రులున్నారు అధ్యక్ష కేంద్రంలో మన రాష్ట్రం నుంచి ఒకరేమో సహాయ మంత్రి ఇంకొకరేమో అసహాయ మంత్రి ఇద్దరు కూడా పట్టించుకోరు మాట్లాడరు అధ్యక్ష తెలంగాణకు అన్యాయం జరుగుతున్నా వారు మాత్రం నోరు మెదపరు అధ్యక్ష తెలంగాణలో ఇంత పెద్ద డిఫెన్స్ ఈకోసిస్టమ్ ఉంది కానీ ఒక్కరంటే ఒక్కసారి ఒక్కరంటే ఒక్కరు కేంద్ర మంత్రులు మాట్లాడారు మన డిఫెన్స్ కారిడారు బుందేల్ ఖండికి తరలిపోతే ఇక్కడ ఇంత పెద్ద ఈకో సిస్టమ్ ఇన్ని వేల కోట్ల ఎక్స్పోర్ట్స్ ఇక్కడ నుంచి అవుతుంటే తెలంగాణ ఏరోస్పేస్ రంగం డిఫెన్స్ రంగం జాతీయ స్థాయిలో అవార్డులు సంపాదిస్తుంటే ఈ రోజు బుందేల్ఖండ్కి ఖండ్కి వెళ్ళిపోతుంది అధ్యక్ష మాట్లాడరు అదే మాదిరిగా అధ్యక్ష వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాలని చెప్పి ఆనాడు ఉదయ్ స్కీమ్ లో చేరాలని చెప్పి మా మెడ మీద కత్తి పెట్టినా ఎఫ్ఆర్బిఎం లో అడిషనల్ గా పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తాం ముప్పై వేల కోట్ల ఐదు వేల ఐదు లోపల మీకు వస్తుంది తీసుకోండి అంటే కూడా మేము ఒప్పుకోలేదు రైతుల విషయంలో రాజీ పడమని చెప్పినాం అది మోటార్లకు మీటర్లు పెట్టే విషయమైనా వ్యవసాయ నల్ల చట్టాలైనా ఆ రోజు మేము ఒప్పుకోలేదు నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా మీరు కూడా దయచేసి వ్యతిరేకిస్తారని ఆశిస్తా ఎందుకంటే వారు పెట్టే ఈ నిబంధనలు మంచిది కాదు అధ్యక్ష అధ్యక్ష మేము బలంగా నమ్మేది ధర్మంతో కూడిన రాజకీయాలు చేయాలి తప్ప రాజకీయాల్లోకి ధర్మాన్ని లాగకూడదు అధ్యక్ష పెద్దలు కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బహుశా ఆయన చేసినన్ని యాగాలు ఎవరు కూడా చేస్తున్నారు అధ్యక్ష ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవాళ్ళు మరి పాదం నుంచి శిఖరం వరకు కృష్ణశిలతో నిర్మించిన అపురూపమైన దేవాలయం వెయ్యేళ్ళ వైభవం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి స్వామి గారి దేవాలయం అధ్యక్ష మరి దేశం కోసం ధర్మం కోసం అని రోజు చెప్పేటోళ్ళు అధ్యక్ష మా వేములవాడ గుడికి రూపాయి తెచ్చింద్రా అధ్యక్ష మా ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయానికి రూపాయి ఇచ్చిండ్రా భద్రాద్రి రాములవారి ఆలయానికి ఒక నర పైసా ఇచ్చిండ్రా లేదా జోగులాంబ అమ్మవారికి ఒక పైస ఇచ్చిండ్రాండగట్టు అంజన్ ఆలయానికి ఒక రూపాయి వచ్చింది అధ్యక్ష బాసర సరస్వతి ఆలయానికి ఒక రూపాయి కురుమూర్తి ఆలయానికి ఒక పైసా ఇచ్చిండ్రా అందుకే అంటున్నా అధ్యక్ష నేను అడగాలే అడగకపోతే స్పందించరు సమ్మక్క సారక్క జాతర అధ్యక్ష ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన జాతర అద్భుతంగా మేమున్నప్పుడు నిర్వహించాం మీరు కూడా నిర్వహిస్తారని ఆశిస్తున్నాం అధ్యక్ష సమ్మక్క సారక్క జాతరకు జాతీయ హోదా ఇవ్వాల్సిన అవసరం లేదా మహాకుంభం ఎలాకేమో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క వందల కోట్లు ఇచ్చింది అధ్యక్ష ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఒక్క వందలు అదే మరి మనకు ఒక ఇరవై ఒక్క రూపాయలు కూడా ఇస్తుంది మనసు లేదా మరి ఎందుకు అధ్యక్ష వాళ్ళని అడగొద్దు అందుకే అంటా ఉన్న అధ్యక్ష అడగాలి అడిగితేనే మరి అమ్మైనా అన్నం పెడతది అధ్యక్ష అధ్యక్ష ఐదు ట్రిలియన్ ఎకానమీ అని పిఎం అంటున్నారు మరి మన సీఎం ఏమో వన్ ట్రిలియన్ ఎకానమీ అంటున్నారు వన్ ట్రిలియన్ ఎకానమీ అంటే ఏంటిది అధ్యక్ష బట్టి గారు కూడా బడ్జెట్ స్పీచ్ లో చెప్పినారు డెప్టీ సీఎం గారు వన్ ట్రిలియన్ డాలర్స్ అంటే అధ్యక్ష ఇవాళటి ధరల్లో తీసుకుంటే ఎనభై ఎనిమిది లక్షల కోట్ల అధ్యక్ష ఇవాళ మన అసెంబ్లీ మన అసెంబ్లీ అంటున్నాం మన్నించాలి మన రాష్ట్రం యొక్క జిఎస్డిపి సైజ్ చూసుకుంటే మనం ప్రస్తుతం పదహారు లక్షల కోట్ల కాడున్నాం గ్రోత్ రేట్ చెప్పారు జిఎస్డిపి గ్రోత్ రేట్ టెన్ పాయింట్ వన్ పర్సెంట్ అని చెప్పారు బడ్జెట్ స్పీచ్లో మరి అదే రేటు ఉంటుంది అనుకుంటే అధ్యక్ష మరి ప్రస్తుత ధరల ప్రకారం అయితే పదిహేడు ఏండ్లు కానీ స్థిర ధరల ప్రకారం అయితే ముప్పై ఐదు పడుతుంది అధ్యక్ష కానీ బట్టిగారు చెప్పినప్పుడేమో రెండు వేల ముప్పై కల్లా దీన్ని సాధిస్తాం వన్ ట్రిలియన్ ఎకానమీ అన్నారు ఎట్లా సాధిస్తారో దయచేసి ఆ సీక్రెట్ మాకు కూడా చెప్పాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష అటు కేంద్ర సర్కారు ఇటు రాష్ట్ర సర్కారు అధ్యక్ష ఇద్దరు కూడా నినాదాలు ఘనం అధ్యక్ష విధానాలు మాత్రం శూన్యం కొటేషన్ల అధ్యక్ష బడ్జెట్ స్పీచ్ లో అక్కడ ఇక్కడ కొటేషన్లు పుష్కలం అలొకేషన్లు మాత్రం నిష్ఫలం అధ్యక్ష ఇక మన దగ్గర చెప్తారు అధ్యక్ష బడేబాయ్ తో మాష అల్లా అంటే చోటేబాయ్ సుబాన్ అల్లా అన్నట్టుంది అధ్యక్ష మన పరిస్థితి రోజు రెండు బడ్జెట్లు చూస్తే పీఎం ఏమో రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు సీఎం ఏమో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇద్దరు ఏలే అధ్యక్ష అధ్యక్ష పీఎం ఏమో రెండు వేల ఇరవై రెండు నాటికి అందరికి ఇల్లు ఇస్తామన్నారు అధ్యక్ష సీఎం ఏమో పోయిన బడ్జెట్ లో చెప్పిన అధ్యక్ష జూన్ లో నాలుగున్నర లక్షలు ఇండ్లు ఇస్తామన్నారు అధ్యక్ష అందులో మా దళిత సోదరులకు గిరిజన సోదరులకు ఐదు లక్షలు కాదు ఆరు లక్షలు ఇస్తామన్నారు అధ్యక్ష మళ్ళీ సంవత్సరం తర్వాత కూడా మెచ్చుకోవాలంటైంది అధ్యక్ష అదే స్పీచ్ మళ్ళీ చెప్పారు నాలుగున్నర లక్షల ఇండ్లు అన్నది మళ్ళీ చెప్పిండ్రు మళ్ళీ అదే మాట చెప్పిండ్రు ఇంకా ఈసారి ఎస్సీ ఎస్టీలకు వన్ లాక్ తగ్గించి చెప్పిండ్రు నేను డిప్యూటీ సీఎం గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష ఒక లక్ష ఏదైతే తగ్గించారో దయచేసి నేను డిప్యూటీ సీఎం గారిని అడుగుతా ఉన్నా మీరు పెద్దలు మల్లికార్జున్ ఖార్గే గారిని ఇక్కడికి ఆహ్వానించి చేవెల్ల డిక్లరేషన్ డిక్లరేషన్లో భాగంగా మీరు చెప్పిందే అది ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణానికి ఇందిరమ్మ ఇంటికి ఒక లక్ష ఎక్కువ ఇస్తామని చెప్పారు దయచేసి రీ చేయండి ఖచ్చితంగా ఆరు లక్షలు అని మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పిఎం వైబ్రెంట్ గుజరాత్ అన్నారు సీఎం రైజింగ్ తెలంగాణ అంటున్నారు పిఎం ఒక వంద ఇరవై ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు సీఎం ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు సంవత్సరంలో మాత్రం చేసిర్రు అధ్యక్ష అధ్యక్ష పిఎం ప్రతి ఖాతాలో పదిహేను లక్షలు అన్నారు సీఎం ఏమో ప్రతి ఖాతాలో పదిహేను వేలు అన్నారు రైతులకి ఇద్దరు వేయలే అధ్యక్ష అధ్యక్ష ఈస్ట్ మనం కలర్ లో సినిమా మాత్రం బాజు పెట్టారు అధ్యక్ష కానీ తెలంగాణ ప్రజలకు అటు కేంద్ర బడ్జెట్తో ఇటు రాష్ట్ర బడ్జెట్తో ఒరిగింది మాత్రం సున్నా అధ్యక్ష అధ్యక్ష కేంద్రంతో సఖ్యత అన్నారు సత్సంబంధాలు అన్నారు మరి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఈ సఖ్యతతో సత్సంబంధాలతో ఏం సాధించారో కూడా దయచేసి మీరు చెప్పండి రాష్ట్ర ప్రజలకు వివరించండి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష పెద్దలు చెప్తారు సత్యం వధ ధర్మం చెర సత్యన్న వచనం శ్రేయ సత్యం జ్ఞానం హితం భవేత్ అంటే సత్యమే మాట్లాడాలి ధర్మాన్ని అనుసరించాలి అని చెప్తారు అధ్యక్ష కానీ మరి లోకంలో అసత్యం అబద్ధాలు విజృంభిస్తున్నప్పుడు హడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా చెప్తున్నప్పుడు మౌనంగా ఉంటే అధ్యక్ష మనం కూడా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం నిజం నిలకడ మీద తేలుతుంది అనుకుంటే మరి అందరం మునుతాం అధ్యక్ష ఇవాళ నిజం నిమ్మలంగా నిద్రలేసే లోపల అబద్ధం అబద్ధం అంతరిక్షాన్ని కూడా అందుకే అధ్యక్ష అబద్ధాన్ని అబద్ధాన్ని వంద సార్లు చెప్తున్నప్పుడు నిజాన్ని వెయ్యి సార్లు చెప్పాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష ఎన్ని రకాల అబద్ధాలు అధ్యక్ష ఎన్ని రకాల అసత్య ప్రచారాలు చేశారు అధ్యక్ష ఒక్కసారి గుర్తు చేసుకోండి అధ్యక్ష మేము ఆనాడు ప్రభుత్వంలోంచి దిగిపోయిన తర్వాత మొదటి వారంలో అధ్యక్ష పేపర్లో వార్తలు ఏదో ల్యాండ్ క్రూజర్లు కొన్నారు విజయవాడలో దాచిపెట్టారు ఇవాళ ఎవరు వాడుతున్నారు సార్ అవి ల్యాండ్ క్రూజర్లన్నీ ఎక్కడ పోయినాయి సార్ అవన్నీ దాచిపెట్టారట ప్రభుత్వం కొంటే కూడా గట్ల బద్నం చేయొచ్చా సార్ అధ్యక్ష ప్రగతి భవన్ లో వంద రూమ్ ఎనిమిది ఇస్తారు ఒక్క నిమిషం సార్ ఆయన బ్రేక్ ఇస్తా ఉన్నాము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ క్రూజర్ కొన్నావా కొనాలని కూడా ఆలోచన చేయలేదు అధ్యక్ష తర్వాత ల్యాండ్ క్రూజర్ రాబోయే పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ప్రభుత్వంలో ఉంటామని మాకే ఈ ల్యాండ్ క్రూజల్ ఉండాలని ఆలోచన చేసిన అధ్యక్ష ప్రజలేం ఆలోచన చేసిండ్రు ఈరోజు ఏ వాహనాలైనా వాహనాలకు సంబంధించి వాహనాలకు వాహనాలకు సంబంధించి సార్ ప్రజలందరూ మమ్మలను కోరిండ్రు ఆ ల్యాండ్ క్రూజల్లో తిరగమని ప్రజలు కోరిన వరకే తిరుగుతా ఉన్నాం అధ్యక్ష ఈరోజు ఏది చేసినా ప్రజలకు సంబంధించి వారిచ్చిన ఇచ్చిన తీర్పుతోనే మనం అందరం కూడా ఇక్కడ నడుస్తా ఉన్నాం అది దృష్టిలో పెట్టుకుని మా కేటీఆర్ గారు స్పీకర్ కోరుతా నేనేం నేనేమనలేదు అధ్యక్ష తప్పకుండా యు ఆర్ ఎలిజిబుల్ సార్ మీరు కూడా కష్టపడ్డారు కష్టపడే ప్రజాక్షేత్రంలో కష్టపడే గెలిచి వచ్చారు నేను వేరేమనట్లేదు కానీ అసత్యాలు ప్రచారం చేసి అదేదో మేము దాచిపెట్టుకొని మేము మా కోసమే దాచుకున్నట్టు ప్రచారం చేయడం తప్పు అని చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష అట్లాగే ప్రగతి భవన్లో వంద రూమ్లు ఉన్నాయారన్నారు అధ్యక్ష వంద రూమ్లు మరి ఇవాళ డెప్యూటీ సీఎం గారు అక్కడ ఉంటున్నారు ఎన్ని రూమ్లు ఉన్నాయో బట్ మీరే చెప్పాలి ఎందుకంటే వంద రూమ్లు వంద రూమ్లను ప్రచారం చేసింది వారే మేము ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు అధ్యక్ష కానీ మేము వచ్చిన ఉద్యోగాలకి ఇవాళ వీళ్ళు పత్రాలు ఇచ్చుకుంటాం మేము ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి ప్రచారం చేశారు అధ్యక్ష అట్లాగే రేషన్ కార్డులు ఇవ్వలేదంటారు అధ్యక్ష ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తే ఒక అర్థం ఉంటది అధ్యక్ష ఇవాళ వారు అధికారంలో ఉన్నారు అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళకు కూడా తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఆరున్నర లక్షల రేషన్ కార్డులు ఇచ్చిన విషయం వారికి కూడా తెలుసు కానీ తెలిసి కూడా ఇంకా బుకాయించడం మంచిది కాదు అన్నిటికీ మించి అధ్యక్ష బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే అన్నిటికీ మించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అప్పుల మీద మీరు చెప్తున్న అసత్యాలు ఏవైతున్నాయో దయచేసి ఇది మంచిది కాదు దయచేసి రాష్ట్రాన్ని శపించడం మన ఎవరికి మంచిది కాదు అని చెప్పి పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందుకే అధ్యక్ష వారికి నేను గుర్తు చేస్తా ఉన్నాను ఎక్కడ ఏముందో తెలియని పరిస్థితిలో ఆనాడు అప్పుడే కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో ఒక కొత్త సంసారంలో కదా ఒక కొత్త కొండలో ఈగజ్ వచ్చినట్టు ఆనాడు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు మేము పదవీ బాధ్యతలు చేపట్టిన నాడు నిజానికి ఆర్థిక పరిస్థితి గురించి రాష్ట్రంలో ఎవరికి కూడా సరైన అంచనా లేదు కానీ అలాంటి పరిస్థితుల్లో మరి తొమ్మిదిన్నరేండ్లు యావత్ దేశమే అబ్బురపడే విధంగా ఇవాళ ఒక నవనవోన్మేష తెలంగాణను తీర్చిదిద్ది భారతదేశంలోనే అగ్రభాగాన్ని నిలబెట్టింది ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వం అనే మాట కుండబదలు కొట్టినట్టు ఒక్కొక్క తప్పదు అధ్యక్ష చెప్పక తప్పదు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు డిసెంబర్ మూడు నాడు కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి వడ్డిచ్చిన విస్తర్ లాంటి స్వయం పోషక స్వ సస్య శ్యామల స్వయం సమృద్ధి కలిగిన రాష్ట్రాన్ని మీ చేతిలో పెట్టినాం అమోఘమైన ఆర్థిక సంస్థవాన్ని సమకూర్చి చెప్తా చెప్తా తొందరపడదు తొందరపడదు విను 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 బ్రహ్మాండంగా అధ్యక్ష మరి సకల సౌకర్యాలతో అప్పజెప్పినాం అధ్యక్ష నేను చెప్పేది ఏది కూడా నా కవిత్వం కాదు అధ్యక్ష నేను చెప్పేది ఏది కూడా నా కవిత్వం కాదు నేను ఐ విల్ గివ్ యూ ఎగ్జాక్ట్ రిపోర్ట్స్ స్పీకర్ గారు మీ దగ్గర పెడతాను మిత్రులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆసక్తి ఉంటే చూసుకోవచ్చు అధ్యక్ష అధ్యక్ష తొమ్మిదిన్నరేళ్ళు ఆనాడు రాష్ట్ర సంపదను పెంచి పేదలకు పంచి సంక్షేమాన్ని ప్రగతిని జోడు గుర్రాల మాదిరిగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టించినాం అధ్యక్ష రెండు ముఖ్యమైన ఉపద్రవాలు డిమానటైజేషన్ పెద్ద నోట్ల రద్దు అదేవిధంగా కరోనా ఇవి జనరల్ గా ప్రభుత్వాలకు ఇట్లాంటి ఛాలెంజెస్ రావు వచ్చినా కూడా వాటిని తట్టుకొని మరి బ్రహ్మాండంగా నడిపినాం అధ్యక్ష అధ్యక్ష ఇది నాది కాదు అధ్యక్ష నేను చెప్పేది మరి